Hi viewers, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో అయితే యూట్యూబ్ వీడియోస్కి thumbnail చేయడం ఎలాగో చూద్దాం. ముందుగా ప్లే స్టోర్ నుండి పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. పిక్సెల్ ల్యాబ్ సెర్చింగ్లో పిక్సెల్ PIXEXELLAB pixel lab ఇక్కడ వచ్చింది చూడండి. నేను ఆల్రెడీ ఇది నా మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్నాను. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇంటర్ఫేస్ ఇలా వస్తుందండి. ఓపెన్ చేస్తే మనకు ఇది కలర్ సెట్టింగ్ కూడా ఉంటుందండి. మనకు నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉంది చూడండి కలర్, కింద ఉన్నాయి కలర్స్. ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకుంటే బ్యాక్గ్రౌండ్ కలర్ చేంజ్ అయిపోతుంది. ఓకే అండి. ఓకే, నేను అయితే ఈ కలర్ సెలెక్ట్ చేశాను. ఓకే, నెక్స్ట్ టైప్ చేద్దామండి. ఇక్కడ ప్లస్ బటన్ ఉంది కదండి. నెక్స్ట్ టెక్స్ట్ బ్రష్ చేసిన తర్వాత ఇక్కడ బ్రష్ వచ్చింది కదండి. ఇక్కడ ఈ బ్రష్ పైన క్లిక్ చేస్తే న్యూ టెక్స్ట్ అని ఉంది కదండి. ఇక్కడ దీన్ని కట్ చేసేసుకొని మనకు కావాల్సింది రాసుకోవచ్చు. ఒకవేళ మనం తెలుగులో రాయాలనుకుంటే కింద గూగుల్ ట్రాన్స్లేట్లో ఇక్కడ ఉంది, దీంట్లో టైప్ చేస్తే మనకు నచ్చిన లాంగ్వేజ్లో వస్తుంది. ఓకే, యూట్యూబ్ వీడియోకి దీన్ని ఇలా డ్రాగ్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ ఈ ఫాంట్ సైజు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ డ్రాగ్ చేస్తే ఆటోమేటిక్గా సైజ్ అనేది అడ్జస్ట్ అవుతుంది. మనకు నచ్చిన సైజులో పెట్టుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ ఫాంట్ ఎలా ఉండాలో కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫాంట్ బి అంటే ఇది స్టైల్, బోల్ట్ లెటర్లు బాగుంటుంది, కొంచెం తిక్కుగా ఉంటుంది. ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫాంట్ స్టైల్ కూడా మనకు నచ్చిన ఇవన్నీ స్టైల్స్ అండి. మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఫాంట్ కలర్, దీన్ని కలర్ చేంజ్ చేద్దాం. మనకు నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అండి. ఓకే, నేనైతే ఈ కలర్ పెట్టాను యూట్యూబ్ వీడియోకి. నెక్స్ట్ మళ్ళీ సేమ్ thumbnail.
మళ్ళీ సైజ్. నెక్స్ట్ వచ్చేసి కలర్.
అవునవును, గంతే గంతే
ఓకే, బ్లాక్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఫాంట్ స్టైల్.
దాన్ని నెంబర్లు అన్ని రాసి
యూట్యూబ్ వీడియోకి thumbnail చేయడం ఎలా అని టైప్ చేస్తున్నాను నేనైతే.
మొన్న
తెలుగులో టైప్ చేస్తాను, చేయడం ఎలా. ఓకే అండి, కిందికి డ్రాగ్ చేశాను. దీన్ని కూడా కొంచెం సైజ్ చేంజ్ చేద్దాం. ఓకే, ఇలా సైజ్ చేసుకోవచ్చు. మళ్ళీ వీటిని కూడా జరుపుకోవచ్చు అండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. thumbnail చేయడం ఎలా, ఫాంట్ స్టైల్ చేద్దాం.
కాదు, నాకు డౌట్.
ఓకే, చేయడం,
నువ్వు సప్పుడు రావెందుకు? ఆమెకే పెట్టేది
ఫాంట్ కలర్.
నువ్వు బాబాయ్కి ఎందుకు పెట్టినావు? నువ్వు బాబాయ్కి ఎందుకు పెట్టినావు? అన్ని బాబాయ్
యూట్యూబ్ వీడియోకి thumbnail చేయడం ఎలా.
మా అంటే
మనం దీనికి ఇంకా ఎక్స్ట్రాగా ఇమేజెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది కదండి, text, current date, sticker, shapes, from gallery, draw. మన గ్యాలరీ నుంచి మన ఫొటోస్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ ఫోటోని ట్రై చేస్తాను.
మా గది తెలుస్తుంది. అయితేనేమో నేను మంచి చీరలు పెట్టినావు, గదే చీర తీసుకోపోవే అంటాను. నార్మల్ ఇంకేమంటాను,
ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి
ఏం
ఇలా. ఓకే,
మా వాళ్ళు అన్నారు.
దీన్ని బ్యాక్ సైడ్ కూడా ఎడిట్ చేస్తాను.
నేను షాక్ అయినా, మా మమ్మీకి చీరలే కొనదు, మరి ఏ తమ్మునికి పెట్టింది అవే కట్టుకుంటున్నావు. ఏం వచ్చితే నువ్వేమంటావు? నేను ఆడికి అంటా, గా చీర పెట్టినావు.
ఎరేజ్ అని ఉంది చూడండి.
ఎక్కువ చీరలు కట్టుకున్నావు,
ఓకే,
పెట్టినావు కట్టుకోదు, దేనికి పెట్టింది మా మమ్మీ అన్నదే కట్టుకుంటాను.
ఏం ఆలోచిస్తారు అక్క? అంటే అన్న మూడు ఆలోచించే పోతారా? ఏం వాళ్ళ ఆలోచించాలి అది పెడతారు
ఎంత కట్ చేస్తున్నాను బ్యాక్ సైడ్.
మరి ఏం చేయాలక్క? నాకు ఇక్కడ అన్న పోకుండా నాకు మా అమ్మకని 220 చీర ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు చీర మంచిగా ఉందక్క, నాకు నచ్చింది, నాకు ఇష్టం కదా అని ఆర్డర్ చేసి మా అమ్మని వచ్చింది. నేను అన్నా, నీకు చీరలు ఎందుకు పెడతారు? 500 పెట్టి పెట్టిన చీరలకు మనిషి. నువ్వు మంచిగా మా అమ్మ
ఓకే
మరి అన్ని మంచిగా
ఓకే అండి,
మరి నాకు బాగా ఇప్పుడు నాకు అమ్మ
ఇవి అడ్జస్ట్ చేసుకోవాలి.
మా అమ్మకు పెడతారు. మా అమ్మ అన్నది, మా అమ్మ బాగా
ఓకే, ఇది ఇన్నర్ షాడో అండి. కొంచెం మనం కొంచెం కట్ చేయలేము, మామూలుగా కట్ చేశాను, శాంపిల్ కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు అండి. కింద ఇంకా సబ్స్క్రైబ్ అని ఒక గంట బిల్లు కూడా పెడదామండి. గ్యాలరీ నుంచి నేను ముందే డౌన్లోడ్ చేసి పెట్టి
ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ తీసుకుపోతారా ఎండాకాలం మన మల్లెలకు అన్న మందం కోడిగుడ్డ మంచిగా
నెక్స్ట్ సబ్స్క్రైబ్ అని కూడా పెడదామండి. ఇది ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకోండి. యూట్యూబ్ సింబల్ కూడా పెడదాము. ఇవన్నీ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
ఓకే, యూట్యూబ్ వీడియోకి thumbnail చేయడం ఎలా సింపుల్గా చేశాను కదండి. ఇది ఫోటో అయితే క్రాప్ కొంచెం స్లోగా ఇదంతా బాగా కట్ చేసుకుంటే బాగా వస్తుందండి. ఓకే అండి, ఇది thumbnail చేయడం సింపుల్గా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఇది ఇక్కడ ఉంది కదండి, ఈ 3 dots, export image, save to gallery. ఇది ప్రెస్ చేసి సేవ్ చేసి గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. తర్వాత మనం వీడియో ఎడిట్ చేసినాక దానికి యాడ్ చేసుకోవచ్చు. Okay friends, bye.